అక్కడ పోసిద్దాము. దింగలు వెళ్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు మా టాస్క్ వచ్చి ఆవులు కాయాలన్నమాట. చూస్తారు కదా, ఈరోజు చాలా ఎండ ఉంది, అలాగే వర్షం పడే అవకాశం కూడా ఉంది. మనం అయితే గొడుగు కూడా తెచ్చుకున్నాం. మా ఏజెన్సీలో అయితే ఆవులు చాలా ఇష్టంగా కాస్తారు, చాలా అయితే చాలా బాగా కాస్తారు. మా కొండల వెంట తీసుకెళ్తారనమాట. ఈరోజు అయితే ఇంకా పంటలు వేయలేదు పొలాల్లో. మనమైతే గొడ్లు చూస్తారు కదా, గొడ్లు చాలా నీట్గా తింటుంది, ఏ అల్లరి చేయట్లేదు. ఈరోజు టాస్క్ అంతా ఎలా ఉంటుందో ఎంతవరకు చూద్దాం. ఫ్రెండ్స్, video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.